హాయ్ అందరికీ. ఈరోజు మనం ఈ వీడియోలో వచ్చి ఆడవాళ్ళు కువైట్కి ఎలా రావాలి, ఇళ్లలో పనిచేయడానికి రావాలన్నా, బయట పని చేసుకోవడానికి రావాలన్నా, కంపెనీలో పని చేసుకోవడానికి రావాలన్నా కానీ ఎలా రావాలి కువైట్కి ఆడవాళ్ళు అనేది మనం తెలుసుకుందాం. ఇంకా రెండో పాయింట్, కువైట్కి ఆడవాళ్ళు రావాలనుకుంటే డబ్బులు మనం పెట్టుకొని రావాలా, కువైట్ వాళ్ళే డబ్బులు ఇచ్చి పిలుచుకుంటారా అనేది కూడా మీకు ఈ వీడియోలో క్లారిటీగా చెప్తాను. ఇంకా మూడో విషయం వచ్చి, కువైట్కి తెలియని వ్యక్తుల ద్వారా ఇక్కడికి వచ్చి ఇక్కడ కొందరైతే కానీ ఆడవాళ్ళు చాలా కష్టాలు పడుతున్నారు. ఇళ్ళల్లో జీతాలు సరిగ్గా ఇవ్వక, ఇళ్ళల్లో కువైట్ వాళ్ళతో టార్చర్ భరించలేక కొందరినైతే కొట్టడము, కొందరినైతే నానా రకాలుగా టార్చర్ పెట్టడము, సరిగ్గా నిద్ర లేకపోవడము, నైట్ పన్నెండు ఒంటి గంట వరకు పని చేయించుకోవడం, మళ్ళీ తెల్లారి ఐదు ఐదున్నరకి నిద్ర లేపి మళ్ళీ పని చేయమని చెప్పడం, వాళ్ళకి రెస్ట్ ఇవ్వకపోవడం, సరిగ్గా తిండి లేక చాలా కష్టాలు పడుతున్నారు మన ఆడవాళ్ళు. ఇలా ఎందుకు కష్టాలు పడుతున్నారు అనేది కూడా మీకు ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఇంకా లైక్ చేయకుండా ఉంటే కనుక. అలాగే కొత్తగా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే మనం పెట్టే వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తూ ఉంటాయి. ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, లైక్ కొట్టడం లేదు. మీరు లైక్ అనేది కొట్టారంటే మన వీడియో ఎక్కువ మంది చూసే మన వీడియోస్ ఎక్కువ మంది చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీకు అందరికీ ఒక విషయం చెప్పాలి. ఎవరికైనా కొత్త వీసాలు వచ్చిన తర్వాత medical stamping, P C C, immigration, flight ticket A to Z process అంతా కూడా మనమే చేయిస్తున్నాము. ఎందుకంటే చాలామంది మన ఫాలోవర్స్ మనల్ని అడుగుతూ ఉంటారు, అందువల్ల మనమే చేస్తున్నాం. ఇప్పటి వరకు చాలామందికి అయితే మనం చేయించినాం. కొందరైతే ఎక్కడెక్కడో మెడికల్కి వెళ్ళి ఫైల్ అయిన వాళ్ళకు కూడా మనం ఏదో విధంగా మెడికల్ పాస్ చేసి వాళ్ళని అయితే పంపించినాం. నా నెంబర్ ఇస్తున్న పైన వాట్సాప్ నెంబరు, మీకు ఎలాంటి ప్రాసెస్ ఉన్నా సరే నన్ను కాంటాక్ట్ అవ్వండి, ప్రతి ఒక్కటి మనం అయితే చేయిస్తాము. ఇంకా వీడియోలోకి వెళ్దాం. కువైట్ ఇళ్లలో పని చేయడానికి వచ్చే ఆడవాళ్లకు ఎంత డబ్బులు ఖర్చు అవుతాయి ఏంటి అనేది మనం తెలుసుకుందాం. ఎవరైనా సరే మీరు కువైట్ ఇంట్లోకి వీసా తీసుకొని రావాలి అనుకుంటే మీరు ఒక్క రూపాయి కూడా డబ్బులు పెట్టుకోవాల్సిన పని ఉండదు. మీరు క్లీనింగ్ పని చేయడానికి రావాలన్నా, వంట పని చేయడానికి రావాలన్నా, పిల్లలు చూసుకోవడానికి రావాలన్నా, ఏ పని చేయడానికైనా సరే ఇళ్లలో పని చేయడానికి ఆడవాళ్ళు రావాలనుకుంటే ఒక్క రూపాయి కూడా డబ్బులు ఖర్చు అవ్వవు. మొత్తం డబ్బులన్నీ కూడా కువైట్ వాళ్ళే పెట్టుకుంటారు. మీరు ఇక్కడికి రావడానికి లక్ష లక్ష ఇరవై వేలు వరకు ఖర్చు వస్తుంది. ఆ డబ్బులంతా కూడా కువైట్ వాళ్ళే భరిస్తారు. మీరైతే ఒక్క రూపాయి కూడా పెట్టుకోవాల్సిన పని ఉండదు. మీకు వీసా తీసే వాళ్ళు ఏం చెప్తారంటే, ఫస్ట్ మీరు మెడికల్ చేయించుకోండి అంటారు. మీ డబ్బులతో మీరు మెడికల్ చేయించుకోండి, మెడికల్ పాస్ అయిన తర్వాత మొత్తం డబ్బులన్నీ కూడా మేమే పెట్టుకుంటామంటారు. ఎందుకు ఆ విధంగా చెప్తారంటే, కువైట్ వాళ్ళు వీసా ఇచ్చిన వెంటనే డబ్బులు కూడా ఇవ్వరు. వీసా ఇచ్చిన తర్వాత మీరు మెడికల్కి వెళ్ళి మెడికల్ పాస్ అయితే ఈ కువైట్ వాళ్ళకు మెడికల్ పాస్ అయిపోయిందేమా అని చెప్పిన తర్వాత డబ్బులు ఇస్తారు వాళ్ళు. ఓకేనా, అర్థమైందా? అందువల్ల మిమ్మల్ని మెడికల్ చేయించుకుంటారు. మీరు ఒకవేళ మెడికల్ ఫెయిల్ అయ్యారనుకోండి, ఆ డబ్బులు నష్టపోతారు కదా. ఎవరైతే వీసా తీస్తారో అతని చేతి నుంచి కట్టాల్సి ఉంటుంది. ఇప్పుడు కువైట్ వాళ్ళేమో డబ్బులు ఇస్తారు, మీరు రావడానికి ఎంత డబ్బులు ఖర్చు అవుతాయో అంత ఇస్తారు. ఇచ్చిన తర్వాత మీరు మెడికల్కి వెళ్ళేటప్పుడు మీకు డబ్బులు పంపించారనుకోండి, ఇల్లు మెడికల్ చేయించుకోండి అని, మెడికల్ పాస్ అయితే ఓకే. మెడికల్ ఫెయిల్ అయ్యారనుకోండి, ఆ డబ్బులు వీళ్ళు చేతి నుంచి కట్టాలి కదా. అప్పుడు మీరు కువైట్కి రావడం కుదరదు, వీసా రిటర్న్ ఇచ్చేయాలి. అప్పుడు కువైట్ వాళ్ళు ఇచ్చిన డబ్బులు కూడా వాళ్ళకి ఇచ్చేయాలి. కాబట్టి అందుకు మీకు వీసా తీసిన వాళ్ళు ఏం చెప్తారంటే ఫస్ట్ మిమ్మల్ని మెడికల్ చేయించుకోమంటారు. మెడికల్ పాస్ అయిన తర్వాత మీరు మెడికల్కి వెళ్ళిన డబ్బులు ఇచ్చేస్తారు, స్టాంపింగ్, పీసీసీ, ఎమర్గేషన్, మీరు ఇక్కడ రావడానికి ఫ్లైట్ టికెట్ డబ్బులు మొత్తం వాళ్ళే పెట్టుకొని మిమ్మల్ని ఇక్కడికి పిలిపించేస్తారు. మీరు ఎవరైనా సరే ఇళ్లలో పనిచేయడానికి రావాలనుకుంటే ఒక్క రూపాయి కూడా డబ్బులు పెట్టుకోవాల్సిన పని లేదు. ఇంకా రెండో పాయింట్, కొత్తగా ఇళ్లలో పనిచేయడానికి వచ్చే వాళ్ళకు జీతం ఎంత అని కూడా చాలామంది కామెంట్లు పెడుతున్నారు. ముప్పై నుంచి ముప్పై ఐదు వేల మధ్య ఉంటుంది జీతం. ఎవరైనా సరే ఇళ్లలో పనిచేయడానికి రావాలనుకుంటే ఆడవాళ్లకు ముప్పై వేల నుంచి ముప్పై ఐదు వేల మధ్య ఉంటుంది జీతం. అంతకంటే ఎక్కువ ఎవ్వరూ ఇవ్వరు. చాలామంది మీకు అబద్ధాలు కూడా చెప్తూ ఉంటారు, మీకు నలభై వేలు జీతం వస్తుంది, నలభై ఐదు వేలు జీతం వస్తుందని చెప్తా అంటారు. అంత జీతం అయితే ఎవరికి ఇవ్వరు. ముప్పై వేల నుంచి ముప్పై ఐదు వేల మధ్యనే ఉంటుంది మీ జీతం కువైట్ ఇంట్లో పనిచేయడానికి వచ్చే వాళ్ళకు. ఇంకా మూడో పాయింట్ వచ్చి, కొందరు డబ్బులు కాసుపడి ఎన్నెన్నో మీకు అబద్ధాలు చెప్పేసి మిమ్మల్ని ఇక్కడికి పంపించేస్తా అంటారు. ఇప్పుడు ఇండియాలో ఒక ఏజెంట్ ఉంటాడు, ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇండియాలో ఒక ఆఫీస్ పెట్టుకొని ఏజెంట్ ఉంటాడు. అతని దగ్గరికి వెళ్ళి మీరు మాకు వీసా కావాలని అడుగుతాడు. అతను ఏం చేస్తాడు, మిమ్మల్ని ఇక్కడికి పంపిస్తే అతనికి ఒక ముప్పై వేలు నలభై వేలు డబ్బులు మిగులుతాయనేసి మీ పాస్పోర్ట్ కాపీలు ఇక్కడ కువైట్లో ఉన్న ఆఫీస్కి పంపిస్తాడు. అంటే ఇక్కడ కూడా మన ఇండియా వాళ్ళ మక్తపులు ఉంటాయి, అంటే ఆఫీసులు ఉంటాయి, వాళ్ళకు పంపిస్తారు. ఈ ఆఫీస్ వాళ్ళు ఏం చేస్తారు, మీకు వీసా తీసేస్తారు. అంటే ఈ ఆఫీస్ వాళ్ళకు తెలియదు మీరు వచ్చే ఇల్లు ఎలాంటిది అనేది. ఇంటి దగ్గర మీరు ఎవరికైతే పాస్పోర్ట్ ఇచ్చారో ఏజెంట్కు అతనికే తెలియదు మీరు వచ్చే ఇల్లు ఎలాంటిది అనేది. అలాంటప్పుడు మీరు వచ్చే ఇల్లు మంచిది కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా చాలా కష్టాలు పడతారు. టయానికి జీతాలు ఇవ్వరు. రెండు నెలలు మూడు నెలలు పని చేయించుకొని కూడా నెల రెండు నెలలు జీతం ఇస్తారు, ఒక నెలది పట్టుకుంటా వస్తారు. కొన్ని నెలల్లో నిద్రాహారం ఉండదు, నైట్ పన్నెండు ఒంటి గంట వరకు పని చేయించుకుంటారు, మళ్ళీ తెల్లారి ఐదుకే లేపుతారు. కొన్ని ఇళ్లలో నానా రకాలుగా కూడా టార్చర్ పెడతా ఉంటారు, చా నానా రకాలుగా ఇబ్బందులు కూడా పెడుతూ ఉంటారు కువైట్ వాళ్ళు. అలాంటివన్నీ మీకు తెలియవు, ఆ ఏజెంట్కు తెలియవు. అలా తెలియకుండా వచ్చిన వాళ్ళు ఇక్కడ ఇప్పుడు కష్టాలు ఎదుర్కొంటున్నారు. అందువల్ల మీరు ఎవరైనా సరే ఇక్కడికి రావాలనుకుంటే కువైట్ ఇంట్లో పనిచేయడానికి ఖచ్చితంగా మీకు వీసా తీసే వ్యక్తి ఎవరు అనేది ముందుగా తెలుసుకోండి. మీకు తెలిసిన వాళ్ళు కానీ, మీ ఫ్రెండ్స్ కానీ, లేదా మీ ఇరుగు పొరుగు వాళ్ళు కానీ ఎవరైనా సరే మీకు తెలిసిన వాళ్ళు కువైట్లో పనిచేస్తుంటే వాళ్ళ ద్వారా వీసా తీసుకురావడానికి ట్రై చేయండి. వాళ్ళకు ప్రతి ఒక్కటి తెలుస్తాయి. ఎగ్జాంపుల్కి ఇప్పుడు నేను ఒక ఇంట్లోకి ఆడవాళ్ళకి వీసా తీస్తున్నాను, ఆ ఇంటి గురించి నాకు అన్నీ తెలిస్తేనే నేను ఆ ఇంట్లోకి వీసా తీస్తా. ఆ కువైట్ వాళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ, ఆ ఇంట్లో జీతాలు ఎట్లా ఇస్తారు, ఆ ఇంట్లో పని ఎలా చేయించుకుంటారు, ఆ ఇంట్లో సేఫ్టీ ఉంటుందా ఉండదా, ప్రతి ఒక్కటి నాకు తెలుసు కాబట్టి ఏం ఇబ్బంది ఉండదు. అలాంటి ఇంట్లో పని చేయడానికి వచ్చినా కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. తెలియని వ్యక్తుల ద్వారా ఇక్కడికి వచ్చేసారనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు, మిమ్మల్ని ఇక్కడ పంపిస్తే మీ పైన ఒక ముప్పై వేలు నలభై వేలు వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటారు. అందువల్ల ఏదో విధంగా ఇంకో అబద్ధాలు చెప్పి ఆమెకు బాగా నమ్మించి ఆమెకు ఆమెను ఇక్కడికి పంపించేయాలనేదే చూస్తారు. కానీ ఇక్కడికి వస్తే ఆమెకు సేఫ్టీ ఉంటుందా ఉండదా, ఆయనకు ఎలా ఉంటుంది ఏమిటనేది ఆలోచించరు. కొందరు అదే పనిగా వీసాలు తీస్తా అంటారు డబ్బులు సంపాదించుకోవడానికి. అలాంటి వాళ్ళని నమ్మి ఎప్పుడూ రావద్దండి. మీకు క్లారిటీగా అర్థమైందా? అందుకే ఇక్కడ చాలామంది కష్టాలు పడుతున్నారు. తెలియని వాళ్ళ ద్వారా, ఏజెంట్ల ద్వారా వచ్చి ఇక్కడ చాలా ఇబ్బందులు పడుతున్నారు. మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఎవరైనా సరే కువైట్కి రావాలనుకుంటే ఆడవాళ్ళు ప్రతి ఒక్కటి కూడా తెలుసుకొని ఇక్కడికి రాండి. మా మా డబ్బులు ఏం పెట్టుకోవడం లేదు కదా, మొత్తం వాళ్ళే పెట్టుకుంటున్నారు, పోదాంలే అక్కడ పోయి డబ్బులు బాగా సంపాదించుకుందాము అని మాత్రం ఆలోచించుకొని రాకండి. ఎవరైనా సరే ఆడవాళ్ళు కువైట్కి రావాలనుకుంటే ఎలా రావాలి ఏంటి అనేది మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకుండా ఉంటే లైక్ చేయండి. ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరు బై ఫ్రెండ్స్, జై హింద్.